కమలాపురం మండలం ఎర్రగుడిపాడు గ్రామంలో ఎలిమెంటరీ స్కూల్ జిల్లా పరిషత్ హైస్కూల్ నందు హైస్కూల్ ఇక్కడ దాదాపు 150 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఇక్కడ గ్రామంలోని మెయిన్ వాటర్ ట్యాంక్ నుండి తాగునీటి పైప్ లైన్ లీకేజీ కావడం వల్ల విద్యార్థులకు మంచినీటిని అందించాలంటే చాలా ఇబ్బందిగా ఉందని, అలాగే పైప్ లైన్ లీకేజ్ వల్ల కలుషిత నీరు వస్తుందని, ఈ సమస్యను వెంటనే తీర్చాలని ప్రధానోపాధ్యాయుడు చంద్రశేఖర్ ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్తే అండి. కమలాపురం మండలం ఎర్రగుడిపాడు గ్రామం జిల్లా పరిషత్ హై స్కూల్ హెడ్ మాస్టర్ నేను. ఇక్కడ మా పాఠశాలకు వచ్చేటువంటి గ్రామం నుండి వచ్చేటువంటి పైప్ లైను గత కొన్ని నెలలుగా డ్యామేజ్ అయ్యింది. అందువలన నీరంతా కూడా లీక్ అయ్యి ఇలా బయటికి మొత్తం పొలాల్లో పక్కకి వెళ్ళిపోతూ ఉంది. మాకు తాగడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఈ సమస్యను మేము ఆల్రెడీ సర్పంచ్ గారికి, సచివాలయం సిబ్బందికి, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారికి అందరికీ తెలియజేయడం జరిగింది, మా అధికారులు తెలియజేయడం జరిగింది. కానీ సమస్య అయితే ఇప్పుడు దాకా పరిష్కారం కాలేదు. దయచేసి మీరైనా స్పందించి ఈ యొక్క సమస్యను వీళ్ళని త్వరగా పరిష్కారం చేసి మా పిల్లలకు తాగునీటి సౌకర్యాన్ని మరియు అవసరమైనటువంటి కడుపు అంటే పాత్రలు కడగడానికి అవసరమైనటువంటి నీటిని కూడా అందజేయాల్సిందిగా మేము కోరుతున్నాం.